హాయ్ అండి, welcome to my channel. ఎవరైనా సబ్‌స్క్రైబ్ చేయకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు బంగారు గురించి అండి డిస్కషన్. రీసెంట్గా బంగారు అంటే నిన్న కూడా రేటు చాలా పెరిగిందండి. ఎంతలా పెరిగిందంటే ఈ డాలర్ వచ్చి, డాలర్ వాల్యూ మీకు చాలామందికి తెలియదు. డాలర్ గురించి చాలా వివరిస్తానండి. వీళ్ళు ఏమంటే డాలర్ అనేది, డాలర్ వల్లే ఇప్పుడు ఇన్ని రోజులు వీళ్ళు డాలర్కి చాలా అంటిపెట్టారండి. వీళ్ళు అంటే తొక్కి పెట్టారనమాట. డాలర్ ఈ బంగారు రేట్ పెరగకూడదు అనేసి అంటిపెట్టారు. సో అది ఇప్పుడు చిరిగిపోతూ ఉంది. రీసెంట్గా మీకు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే నిన్న అంటే నిన్ననే 3 పాయింట్ మీకు చెప్తానండి, వాల్యూ చెప్తాను. ఈ బయట ఏవి చాలా మీకు న్యూస్లో అంతా ఇవంతా ఏం చెప్పరండి, న్యూస్లో మీకు ఏం చెప్పరు ఇవి. సో నిన్న జరిగిండేది మీకు చెప్తాను ఒక వార్త. నిన్న $4 ట్రిలియన్ వైపౌట్ అయిపోయినాయండి మార్కెట్ నుంచి. వైపౌట్ అయిపోతే సో సేమ్ అదే మన markets open, Indian markets open ఉన్న టైంలోనే వాళ్ళు మళ్ళీ $2.5 ట్రిలియన్ పంప్ చేశారు. సో వీళ్ళు అమెరికా వాళ్ళు జస్ట్ ప్రింట్ చేసి వాళ్ళు ఇది చేస్తారు కాబట్టి, సో అది వేరే డిస్కషన్ అండి, మీకు అది వేరే తర్వాత చెప్తాను. సో వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే వీళ్ళు బంగారుని వాళ్ళ క్రైసిస్ అనేది పక్కా అండి, క్రైసిస్ అనేది వస్తుంది, పక్కా వస్తుంది క్రైసిస్. సో ఆ క్రైసిస్ ఇయర్లో కంపల్సరీ వస్తుంది. సో ఎలా అంటే 2008 ఆ టైంలో ఎవరికైనా గుర్తుంటే అప్పుడు ఎలా క్రైసిస్ స్టార్ట్ అయిందో సో అదే విధంగా వస్తుంది క్రైసిస్. సో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదని సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ చాలా చెప్తాను మీకు. సో ఎవరైనా తెలుగు వాళ్ళు మెయిన్గా ఈ మన ఆంధ్ర తెలంగాణ ఎవరైనా తెలుగు వాళ్ళు సిటీస్లో ఉంటే కన్నా సిటీస్లో మీరు ఇంగ్లీష్ మీడియము అక్కడ నుంచి డైవర్ట్ అవ్వండి. 2030 కల్లా ఇంగ్లీష్ మీ పిల్లలు ఎవరైనా ఇంగ్లీష్లో ఎడ్యుకేషన్ చేస్తుంటే అక్కడ నుంచి డైవర్ట్ అవ్వండి. అక్కడ నుంచి డైవర్ట్ అయ్యి నేషనల్ లాంగ్వేజెస్ వీటిపైన కాన్సన్ట్రేట్ చేయండి.
ఇంకా పెరుగుతుందండి బంగారు. ఇంకా ఈ ఇయర్ ఎండ్ కల్లా మీకు మన ఇండియన్ రూపీ మనకి స్ట్రాంగ్ అవుతుంది. స్ట్రాంగ్ అయ్యే అప్పటి వరకు మీకు బంగారు పెరుగుతూనే ఉంటుంది. స్ట్రాంగ్ అయిన తర్వాత అప్పుడు బంగారు వాల్యూ తగ్గుతుందండి. బంగారు సిల్వర్ తగ్గుతుంది. ఎందుకంటే సిల్వర్ ఆల్మోస్ట్ అన్ని ఇండస్ట్రీస్లోనూ యూజ్ చేస్తున్నారు ఇప్పుడు సిల్వర్ని. సో సిల్వర్ని చాలామంది యూజ్ చేస్తున్నారు ఇండస్ట్రీస్లో కూడా. సో మెయిన్లీ దానికి గవర్నమెంట్ నుంచి ఏమన్నా రిస్ట్రిక్షన్స్ కానీ దానిపైన ఏమన్నా గైడ్లైన్స్ రావచ్చు. సో ప్రస్తుతానికి ఏం లేవండి. ప్రస్తుతానికి 2030 కల్లా ఆల్మోస్ట్ అన్ని businesses all over India, all over world మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ అంతా మన సైడ్ షిఫ్ట్ అవుతుందండి. సో మెయిన్గా క్యాష్ ఫ్లోస్ మీరు అబ్జర్వ్ చేయాలండి. క్యాష్ ఫ్లోస్ ఎలా వెళ్తే క్యాష్ ఫ్లోస్ ఆధారంగానే ఏవైనా జరుగుతాయండి ఈ ప్రపంచంలో. సో జియోపాలిటిక్స్ అయినా అంతే, క్యాష్ ఫ్లో ఆధారంగానే ఇవన్నీ జరుగుతుంటాయి. సో మీరు గమనించాలి వరల్డ్లో ఏమవుతున్నాయి అనేది. మీకు జనరల్గా న్యూస్లో అనేది చూపించారు. సో న్యూస్లో కంటే కూడా మీకు జనరల్గా వస్తున్నాయండి. ఇప్పుడు రీసెంట్గా మన యుఏఈ రాజు వచ్చి మనకి ఇండియాకి అంతా 2 డేస్ కిందటే వెళ్ళారు. సో అటు నుంచి మన ఇక్కడికి వెళ్ళారు, రష్యాకి. సో రష్యాకి ఎందుకు వెళ్ళారు? సో ఇక్కడ నుంచి ఏమైనా మెసేజ్ ఇన్ఫర్మేషన్ అలా మోసుకెళ్ళగే అట్లా ఉంటాయండి దీంట్లో జియోపాలిటిక్స్. ఇవన్నీ బయటికి రావు, బయటికి రానివి చాలా ఉన్నాయండి, చాలా ఉంటాయి. ఇంకా ఏమన్నా ఎవరన్నా కామెంట్స్ ఏమన్నా పెడితే నేను మీకు క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేస్తానండి. ఏమన్నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయండి. సో దాని తగ్గట్టుగా నేను మీకు చెప్తాను, జవాబు చెప్తానండి. ఇంగ్లీష్కి అనేది వాల్యూ ఉండదండి, ఇంగ్లీష్కి అనేది వాల్యూ ఉండదు. ఇంగ్లీష్ కంటే కూడా రీజనల్ లాంగ్వేజెస్ మెయిన్గా ఫారిన్ వెళ్ళాలనుకునే ఎవరైనా మీ రిలేటివ్స్ కానీ మీ బంధువులు కానీ తమ్ముడు చెల్లినో ఎవరైనా ఫారిన్ అమెరికన్ యూనివర్సిటీస్ కానీ యూరోపియన్ యూనివర్సిటీస్లో కానీ ఎడ్యుకేషన్ పర్పస్ వెళ్ళాలనుకుంటే కానీ, సో వాళ్ళని వెళ్ళకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టు వివరించండి. ఎందుకంటే ఈ మనకు న్యూస్ వచ్చింది రీసెంట్గానే, నిన్ననే. సో యూకే వాళ్ళు నైన్ యూనివర్సిటీస్ ఇక్కడ మన ఇండియాలోనే పెడుతున్నారండి. సో ఎందుకు పెడుతున్నారంటే, సో ఆల్మోస్ట్ డాలర్ వాల్యూ అనేది వెళ్ళిపోతుంది. సో 2030 తర్వాత ప్రతిదీ ఇండియానే అండి, ప్రతిదీ ఇండియన్ బిజినెస్ ఆల్ ఓవర్. మన ఇండియా లేకపోతే వాళ్ళకి బిజినెస్ అనేది ఉండదు. సో మీకు 2030 తర్వాత చాలా వైలెంట్గా ఉంటుందండి. అమెరికా, యూరోప్ దేశాల్లో చాలా వైలెంట్గా ఉంటుంది. ఈ ఏమంటారు, చాలా విపరీతమైన వైలెంట్గా ఉంటుంది. రేసిజం కానీ ఇవన్నీ చాలా ఉంటాయండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్తాను. హలో అండి, ఏమైనా క్వశ్చన్స్ అడగండి, మీకు నేను జవాబు చెప్తానండి.
హలో అండి, ఏమైనా క్వశ్చన్స్ అడగండి. ఈ ప్రపంచం అల్టిమేట్గా cash flows, birth rates, narrative warfare దీనిపైన డిపెండ్ ఉంటుందండి. సో ఆల్ ఓవర్ వరల్డ్ ఇదేనండి. ఎకానమీ అనేది you cannot fix economy with lost mothers. అంటే ఎక్కడైనా మన ఆల్మోస్ట్ మన యూరోప్ దేశాల్లో చూస్తున్నాం, వాళ్ళకి అక్కడ మదర్స్ అనేవి ఎవరు లేరండి. ఇన్ the sense అక్కడ బర్త్ రేట్స్ అనేవి లేవు. సో ఇప్పుడు మనం ఇంకా అది చూస్తాం, ఇంకా రాబోయే కాలంలో అక్కడ ఎంత దారుణంగా ఉంటాయో చూస్తారు మీరు. డెమోగ్రఫీనే అండి. డెమోగ్రఫీ ఫ్యామిలీ ఎక్కడుంటే ఆ కంట్రీసే ప్రాస్పర్ అవుతాయి. సో డెమోగ్రఫీ అంటే కమ్యూనిటీ వస్తుంది, ఇవంతా వస్తాయి. డెమోగ్రఫీ అనేది లేనిది ఇది అవ్వదండి.